Hello guys, welcome to our channel. నిన్న నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, నేను వన్ డేలో my vlog అని, బట్ ఇది కూడా దానికి సంబంధించింది గాయస్. అయితే నేను ఫుల్ వీడియో వచ్చేసి టూ పిఎంకి నేను అప్లోడ్ చేయబోతున్నాను. అయితే ఈ ప్లేస్ని బట్టి అఫ్కోర్స్ మీ అందరికీ అర్థమై ఉండిపోవచ్చు నేను ఎక్కడికి వచ్చాను అనేది. నిన్న వీడియోలో ఏం చెప్పాను అంటే, మీరు ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి అని చెప్పాను. బట్ ఈ ప్లేస్ చూస్తే ఖచ్చితంగా మీరు గెస్ చేస్తారు. మరి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీరేం చేయాలి, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ నాకు ఫస్ట్ టైం అండి ఇలా పడవ ఎక్కడము. వాళ్ళు ఆ పడవ తోలే వాళ్ళు లేరంట, అందుకని చెప్పని అక్కడ కట్టేసి ఉన్న పడవ మీదే పిక్స్ కోసం వీడియో కోసం అని ఎక్కాను. కానీ నాకైతే చాలా చాలా భయం వేసింది అసలు. కానీ అంకుల్ అక్కడ చాలా సపోర్ట్ చేశారు. ఆయన దగ్గరుండి మరల్లా ఎక్కించడం కానీ దించడం కానీ తనే చాలా హెల్ప్ చేశారు. బట్ వీడియో కోసం అయితే నేను ఈ సాహసం చేయడం జరిగింది, అది మీకోసం. బట్ నన్ను సపోర్ట్ చేస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, కొన్ని పిక్స్.